సో రైతులందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసి కొచ్చి కొచ్చేరు సంతకైతే వచ్చినామన్నమాట. ప్రతి బుధవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇది ఒక రెండు కిలో ఒకటి ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. సో నడుచుకుంటూనే వచ్చేయచ్చు రైతులందరూ కూడా. సో ప్రజెంట్ మనం పొట్టేలు అయితే పెట్టేశాము. సో ఇప్పుడు పోతులు మేకలు ఏ విధంగా వచ్చాయి సో అడుగుదాం. మొత్తం అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మేకలు పోతులు ఎట్లా వచ్చాయని చెప్పేసి మొత్తం కూడా కనుక్కొని ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా రైతులకు ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, six six seven double seven double six double zero six zero three double six. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను పొట్టేలు కానీ ఏమన్నా కూడా రైతుల దగ్గర అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి రేట్లు అయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. సో ప్రజెంట్ ఇక్కడ మేకలు మేకపోతులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోదాం. కట్టలు కట్టలు అయితే అక్కడ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని అక్కడ పోదాం. ఓకే, ఎటు చెప్తానా మేక పిల్ల? ఎటు చెప్తున్నానా? ఎటు చెప్తున్నావు మేక పిల్ల? పదమూడు వేలు. పోతి పిల్లనా మరకనా? అది మరక. సో పదమూడు వేలు చెప్తున్నారండి. ఇది మా మరక ఒక పిల్ల, అది కూడా మరకనే. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తేరా హజార్ రూపాయ బోల్ రాయి. బాగానే ఉండదు. ఒకటేనా రెండు? ఇంకో పిల్ల నిందా? ఒకటే నిందా? ఒకటే నిందంట ఫ్రెండ్స్. ఓకే, సో పక్కన ఇక్కడ మూడు పోతులు అయితే పట్టుకుంటారు. వీళ్ళందరూ కూడా కదిరి సంతకు వచ్చే వాళ్ళే అనమాట. సో ఒకసారి ఈ మూడు పోతుల ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తున్నా మూడు? బాగున్నావా? బాగున్నావా? ఎటు చెప్తున్నా మూడు? మూడు ముప్పై రెండు. సో ఈ మూడు పోతులు ముప్పై రెండు వేలు చెప్తానండి. థర్టీ టూ థౌజండ్, ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, థర్టీ టూ థౌజండ్. సో చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి పక్కన ఇంకొక పోతు ఉండదు, ఈ పోతు ధర అయితే అడుగుదాము. సో కొద్దిగా అల్లరి ఉన్నట్టున్నారు ఇది, అడుగుదాం ఫ్రెండ్స్ వీటి ధర ఎంత ఎట్లా చెప్తారు అనేది. ఏనా ఎంత ఎంత చెప్తున్నా?
ఇది నా పద్దెనిమిది వేలు చెప్తానన్నా.
పద్దెనిమిది వేలు. సో పద్దెనిమిది వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది ఎయిటీన్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ రాయి. బడా పోతు భారీగా ఉంది. ఓకే, సో పక్కన ఇక్కడ రెండు పోతులు అయితే అమ్ముతా ఉన్నారు, అడుగుదాం ఫ్రెండ్స్. కొన్నారు. ఎంతతో కొన్నారనా? పదమూడు వేలు జత. సో పదమూడు వేలు. సో రెండు వచ్చేసి పదమూడు వేలు కొన్నారంటండి ఇప్పుడైతే వీళ్ళు. పదివేలు నోటికి,
ఒక నూరు రూపాయలు, ఒక నూరు రూపాయలు బావా.
పదమూడు వేలు నోటికి అంటే ఫ్రెండ్స్ ఇవి. ఓకే, మొత్తానికైతే క్లియర్ అయిపోయినాయి.
ఒకసారి ఇవి మూడు ఉన్నాయి, ఈ మూడు ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు ఏం కథ అని. ఎట్లా చెప్తున్నా ఈ మూడు? మూడు. సో ఈ మూడు పోతుల ధర వచ్చేసి ముప్పై ఒకటి చెప్తున్నారండి. థర్టీ వన్ థౌజండ్, ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ದವ್ರೆ. తీసిపోయి హజార్ రూపాయ బోల్ రాయ్. చూడొచ్చు, చాలా బాగున్నాయండి. మూడు కలిసి ముప్పై ఒక వేలు. ఓకే, ఇంకా పక్కన కట్టలు అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం మనం ధరలు ఎట్లున్నాయి ఏం కథ అని. సో ఇక్కడ చూడొచ్చు, మూడు మేకలు అయితే ఉన్నాయండి. ఈ మేకలు ఎంత చెప్తున్నారు? సో ఇప్పుడు మేపుకోవడానికి ఇవి ఈయన అనుకుంటాను, సూటి మేకలు అనుకుంటాను. సరే అడుగుదాము ఎంత చెప్తున్నారు ఏం కథ అని. ఎట్లా చెప్తున్నా మూడునా? మూడు ముప్పై మూడు వేలు. సో ఈ మూడు వచ్చేసి ముప్పై మూడు వేలు చెప్పున్నారండి. ఎట్లా కట్టినాయా పిల్లలు ఏం లేవా? ఇప్పుడు ఈయన. సో ఇప్పుడు ఈయన అంటే ఫ్రెండ్స్ ఇవి మూడు వచ్చేసి ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు అయితే చెప్పారు. బాగానే ఉన్నాయి మేకలన్నీ కూడా. మూడు కట్టినాయా? మూడు ఈయనయా? మూడు ఈయనైనా అంటే ఫ్రెండ్స్ ఇవి. ఇంకా దగ్గరలోనే ఈంతాయి. సో మూడు ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు చెప్పారు. ఓకే, చూడొచ్చు, చాలా బాగుంటాయి మేకలు. సో వీటి పక్కన ఇక్కడ చూడండి కొన్ని పోతులు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా పిల్లలు ఇవి?
పిల్లలు పెద్ద ఇవి నాలుగు నాలుగు నాలుగు
రెండు కదా న్యూ న్యూస్ వాళ్ళంలోనా? నాలుగు వేలు చెప్తావా? సో ఇవి రెండు వచ్చేసి నాలుగు వేలతో ఇస్తున్నారండి. ఫోర్ థౌజండ్. నాలుగు సార నాలుగు సారా వెళ్తారు. చాలా బాగానే ఉన్నాయి. ఓకే, మేత మేస పిల్లలు అండి. సో ఒకసారి వీటి పక్కన సో ఒకసారి ఇక్కడ పోతులు సో ఒకసారి ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి. పోతులు అయితే ఉన్నాయి. మంచిగా తీస్తాలే, నేను ఖచ్చితంగా తీస్తా. వేరే వాళ్ళు తీరు, మనం ఖచ్చితంగా తీస్తాం. ఇక్కడ పోతులు ఉన్నాయండి. దాని గారు ఒకసారి మాట్లాడదాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఎట్లా చెప్తానా?
పదహైదున్నర చెప్తానప్పా.
పదహైదున్నర జత, పదహైదున్నర.
జత పదహైదున్నర.
ఎంత కడుతున్నాను అందాజుగా?
పదమూడున్నరకు అడుగుతాను.
పదమూడున్నర కడుతున్నాను. సో జత వచ్చేసి పదహైదు వేల ఐదు వందలకి అయితే అడుగుతున్నారంట ఇవి. పదమూడున్నరకైతే పద్ పద పదహైదున్నర చెప్పింటే పదమూడున్నరకి అయితే అడిగారంట. సో ఎంత అయితే ఇద్దాం అనుకుంటాను లాస్ట్నా?
పద్నాలుగు వేలకి ఇస్తాపా.
పదహైదా?
పద్నాలుగు వేలకి తీస్తా.
పద్నాలుగు వేలకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఎన్ని కేలు పడవచ్చు అంట మాంసం ఇది ఒకటి?
పదప పది కేజీలు వస్తాయి, తొమ్మిది పది.
పది కేలు, తొమ్మిది పది దాకా, తొమ్మిది పది దాకా అయితే మాంసం పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ ఇవి. సో పద్నాలుగు వేలకైతే జత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు రైతు. మన ప్రజెంట్ కొచ్చేరు సంతలో ఉన్నాం అనమాట. ఓకే, వాటి పక్కనే చూడండి మేకలన్నీ కూడా ఉన్నాయి. సో ఇవి కూడా చూడు, ఇవన్నీ ఈయనైనా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మేకలు చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి. సో ప్రజెంట్ వీటి దగ్గర ఎవరు లేరు. పక్కన ఇక్కడ ఇంకొకటి మేకలు అలాగే పిల్లలు పోతులు అన్నీ కూడా ఉన్నాయి. వీటి ధరలు ఎట్లా జరుగుతున్నాయి పిల్లలు అని చెప్పేసి మొత్తం అన్నీ కనుక్కుందాం. ఏం పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్తున్నా మేక పిల్ల?
మేక పిల్ల. సో మేక పిల్ల వచ్చేసి పదమూడు వేలు చెప్తానండి. పోతులా మరకలా ఈ పిల్లలు అన్నీ? అన్నీ అన్నీ పోతులే అండి ఫ్రెండ్స్. అన్నీ మొత్తం అన్నీ కూడా మూడు ఐదు ఆరు పిల్లలు ఉన్నాయండి. ఒకదానికి రెండు? ఆహా, అట్లా రెండు పిల్లలు మేక పదమూడు వేలా? రెండు పిల్లలు ఒక మేక పదమూడు వేలతో అయితే ఇస్తున్నారండి. చాలా బాగానే ఉన్నాయి. సో ఇవైతే మంచి ప్రైస్ అని చెప్పుకోవచ్చు మనం, ఎందుకంటే నార్మల్గా ఒక పిల్ల ఒక మేక అయితే పదమూడు వేలకే ఇస్తున్నారు, ఇందాక అడిగాను. సో ఇవి రెండు పిల్లలు ఒక మేక అంటున్నారు కాబట్టి అది కూడా పోతులు రెండు కూడా చాలా మంచి ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి మేకలు. అలాగే పిల్లలు కూడా చూడొచ్చు, చాలా బాగా గట్టిగా ఉంటాయి. చూడండి ఒకసారి ఈ పిల్లని. పిల్ల అయితే చాలా బాగా బాగుంది, చాలా భారీగా ఉంది ఇది. మేకలు కూడా చాలా బాగానే ఉంటాయి. ఓకే, వాటి పక్కన ఇక్కడ మేకలు అయితే ఉన్నాయండి. మేకలు పిల్లలు చూడండి. ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం మేము. ఎట్లా చెప్తున్నారు అలాగే ఏమి అని. ఎట్లా చెప్తున్నావు జత మీద? పదమూడు వేలు. సో జత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారండి మేకలు, థర్టీన్ థౌజండ్. ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తేరా హజార్ రూపాయ బోల్రా జోడా. సో ఇవి కూడా నిన్న కదిరి సంతకైతే వచ్చినాయి అనమాట. ఇవి కూడా అమ్మపోలేదు అనుకుంటాను. ఓకే, ఇంకా వాటి పక్కనే ఇంకొకటి కట్ అయితే ఉండదు. సో ఇక్కడ వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అని. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. రైతు ఇక్కడైతే ఉన్నారు. చాలా బాగున్నాయి. ఎట్లా చెప్తున్నాను జత మీద?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. సో జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారండి. చాలా అన్ని పోతులేనా ఇవి?
రెండు మరకలు.
రెండు మరకలు ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయినా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఇరవై రెండు పోతులు, రెండు మరకలు. జత పదహారు పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌజండ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చౌదా హజార్ రూపాయ బోల్రా జోడ. ఏ పోతులు భారీగా ఉన్నాయి. సో చూడండి చాలా బాగుంటాయి. పిల్లలు ఏం లేవానా? పిల్లలు ఏం లేవా? అన్నీ పెద్దయ్యా. ఈయనైనాయా ఏమన్నా? ఈయనైనాయా మేకలు ఏమన్నా రెండు?
లేదు లేదు.
లేదా మేకలు ఏమి ఈయనే లేదంట ఫ్రెండ్స్. ఓకే, సో వాటి పక్కనే చూడండి నాలుగు మరకలు అయితే ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగుంటాయి, ఈయన అనుకుంటాను. ఒకసారి ఈ మరకలు చూడండి, వీటి ధర ఎంత అలాగే అడిగి తెలుసుకుందాం. నాలుగు ఎట్లా చెప్తున్నా పెద్దయినా? నాలుగు ఓ పెద్దయినా నాలుగు ఎట్లా చెప్తాండవు?
చెప్పలే అన్న, ఎవరు అడగలే.
అడగలేదా? ఏం బ్రో బాగున్నారా? ఎట్లా చెప్తున్నారు జత మీద? ఇరవై మూడు వేలా? సో పిల్లలు ఏం లేవా బ్రో దీనికి? సో జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారండి. ట్వంటీ త్రీ థౌజండ్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ తీన్ హజార్ రూపాయ బోల్ రా జోడా. చూసుకోవచ్చు, చాలా బాగానే ఉన్నాయి మేకలన్నీ కూడా. ఎట్లా ఇంకా కటింగ్కేనా లేకుంటే కటింగ్కే అంట ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కటింగ్కి వెళ్తాయండి ఇప్పుడు. ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి మేకలన్నీ కూడా. అడుగుదాం ఫ్రెండ్స్ వీటి ధరలు ఎంత చెప్తారు ఏం కదా అని. ఎటు చెప్తున్నారు అన్న జత మేకలు?
పిల్లలు ఓ రేటు, మేకలు ఓ రేటు.
పిల్లలు ఎట్లా చెప్తున్నారు జత?
పిల్లలు పదివేలు చెప్పినాము, తొమ్మిది వేలకు అడుగుతున్నారు.
పిల్లలు పదివేలు చెప్పినా తొమ్మిది వేలకు అడుగుతున్నారు. మేకలను
మేకలు పదహారున్నర చెప్పినాము, పదహైదుకి అడుగుతున్నారు జత.
పదహారున్నర చెప్పింటే పదహైదుకి అడుగుతాను. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, ధర అయితే చాలా బాగుంది. పదివేలు చెప్తున్నారంట పిల్లలు, తొమ్మిది వేలకు అడిగారంట. అది పద్నాలుగున్నర పదహైదున్నర చెప్పింటే పద్నాలుగున్నరకు అడిగారంట ఫ్రెండ్స్. సో నాకైతే అర్థం కాలేదు, అందుకే నేను మర్చిపోయాను రేటు. మేకలు అయితే చాలా బాగానే ఉన్నాయి చూడండి. ఓకే, ఇంకా చూడండి మేకలు ఇందాక అడిగి మనం ఇవే అనమాట. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ అడుగుదాం ఫ్రెండ్స్, ఈ మేకల ధర అయితే అడుగుదాం. ఎటు చెప్తున్నారు బా జత మీద మేకలు?
ఎంత ఎంత మేకల?
ఎటు చెప్తున్నారన్నా? ఇరవై ఒకటి. సో జర వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తున్నారండి ఇవి. ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ పై ఏక్ హజార్ రూపాయ బోల్ రా జోడాయి. చాలా బాగానే ఉంటాయి మేకలు, పెద్ద పెద్దవి. సో ఇవి కూడా కటింగ్ ప్రైస్ అనుకుంటాను నాకు తెలిసి. ఒకసారి ఇక్కడ ఒక మేక అలాగే మూడు పిల్లలు ఉన్నాయండి, అడుగుదాము పిల్లలు ఏవి, అలాగే మేక ఎంత పడుతుంది, పిల్లలు ఎంత పడుతుంది అని చెప్పేసి. ఏం పెద్ద అయినా ఎట్లా చెప్తున్నావు మేక మూడు పిల్లలు? మూడు మే మూడు మూడు నాలుగు మొత్తం మూడు పిల్లలు ఒక మేక.
ఇరవై వేలు. నాలుగు మొత్తం అన్ని నా ఇరవై వేలు.
దానియేనా ఈ పిల్లలు? రెండు మరకలా పోతులు అయ్యి?
రెండు మరకలే, మూడు మరకలే.
రెండు మరకలే. ఇది కూడా మరకనే, నాలుగు మరకలే. ఇరవై వేలు చెప్తాను. సో ఒక మేక మూడు పిల్లలు వచ్చేసి ఇరవై వేలు చెప్తానండి. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ హజార్ రూపాయలు బోల్ జోడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం. ఇవండి ఐదు మరకలు అయితే ఉన్నాయి, అమ్మలు పోయినా అనుకుంటాను. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. ఎటు చెప్పినా జత ఇవి? పద్నాలుగు వేలు కంట ఫ్రెండ్స్. ఇవి పద్నాలుగు వేలకైతే వాళ్ళు అడుగుతున్నారు, ఈయన ఇవ్వట్లే. ఓకే ఫ్రెండ్స్, పద్నాలుగు కూడా ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవ్వట్లేదు. పదహైదు వేలు కంట ఫ్రెండ్స్, ఇది ఏదో అడుగుతున్నారు. పద
తొమ్మిది వేలు ఆరు వేలు సరిపోయింది. చూడపో, కేసు పెట్టేసి పోయి.
ఎంత పోతే ఎంత కడుగుతాను అన్న? ఎంత కడుగుతాండి?
ఏ అన్ని ఏడున్నరతో కొడుతున్నారు, పదహైదు వేలతో.
జత పదహైదు కొనుక్కున్నారా?
మేకలు అంటే పోతులు, ఇన్ని పోతులు లేవు, అన్ని మేకలు. ఏ తీసుకో పని.
జత పదహైదు వేలతో అయితే ఇస్తున్నారంట ఫ్రెండ్స్. ఇవి అడుగుతున్నారా?
ఏ యాభై పదహైదు వేలు పని పో. ఏడికిస్తారు వీళ్ళు గుద్దింగి మీరు చేస్తారా వ్యాపారం? ఆడు చేస్తారు చెప్తారా? వాళ్ళకి వ్యాపారం చెప్పకూడదు, వ్యాపారం చెప్పకూడదు వాళ్ళకి.
మొత్తానికి అవుతుందా లేదా పదహైదు వేలకి?
ఇది కాలే వాళ్ళు ఈయన దొంగనామండ
పదహైదు వేలకి ఇదంట ఫ్రెండ్స్. పదహైదు వేలకి అయితే ఇవ్వలేదంట జత మీద.
పదహారు వేలకి ఇస్తారప్ప, పదహారు వేలకి ఇచ్చేస్తారు.
పదహారు వేలకి పదహారు వేలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్. పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, పోతులు భారీగా ఉన్నాయి. ఒక మూడు ఉన్నాయి, ఒక మరక ఉన్నది పక్కన. అడుగుదాం ఫ్రెండ్స్, ఈ మూడు పోతులు అడుగుదాము, అలాగే ఈ మరక కూడా అడుగుదాము. ఎట్లా చెప్తున్నా మరక ఇది? పదకొండున్నరనా? సో ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಾರಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ ಜೋಡ ఈ సింగల్. పిల్లలు ఏం లేవనా? ఈయనేందా కట్టిందా? ఇది మూడు అడుగుదాం ఫ్రెండ్స్. ఎటు చెప్పినా మూడు ఇవి? నలభై ఎనిమిది వేలు మూడు. సో ఈ మూడు పోతులు వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్పున్నారండి. ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై రెండు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. నలభై రెండు వేలకి అయితే అడిగినారంట, ఇంకా ఆయన తెగక ఇవ్వలేదు. Forty eight thousand. So ఇక్కడ పక్కనే పిల్లలు కూడా చూడండి, చాలా బాగానే ఉన్నాయి. అన్నీ పోతులే అనుకుంటాను. ఆల్మోస్ట్ అడుగుదాము. అన్న ఎంత చెప్పున్నా జత మీద ఇవి? పదివేలు జత. మా జత వచ్చేసి పదివేలు చెప్పున్నారండి ఇవి. ಟೆನ್ ತೌಸಂಡ್, ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ದಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರ ಜೋಡ. ఇక్కడ వచ్చి చాలా బాగా అన్ని పోతులేనా మరకలు ఉన్నాయా? అన్నీ మరకలేనవి. సారీ సార్, అన్నీ మరకలే ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాడి ధర కూడా తెలుసుకుందాం. చూడండి ఇక్కడ ఉన్నాయి మేకలు అన్నీ కూడా. సో ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు. అవి ఇంకా బేరం తగలేదు ఫ్రెండ్స్ అప్పుడువి. ఇంకా, ఇంకా ఇక్కడ ఉండండి, పెద్దవి అయితే ఉన్నాయి మేకలు అన్నీ కూడా.
ఒకదానికా?
సో అడుగుదాం ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ పోతులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా నా జత మీద ఇవి?
నువ్వు పెద్ద కట్టు పోతాయితుంది.
ఎట్లా చెప్పుండన్న జత మీద?
పంతొమ్మిది వేల ఐదు చెప్పినాం.
పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు.
సో పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పున్నారండి ఇవి. పిల్లలు ఏం లేవన్నా దీనికి?
పిల్లలు లేవు.
సో అన్ని మేకలండి. పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పున్నారు, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಉನ್ನೀಸ್ ಹಜಾರ್ పాంచ్ సో రూపాయ బోల్ రहा జోడా. ఏ చాలా భారీగా ఉన్నాయి మేకలన్నీ కూడా. ఓకే, ఆల్మోస్ట్ చూడొచ్చు మీరు అన్నీ కూడా. అట్లా కటింగ్కేనా పెద్ద అంతా ఇవి కటింగ్కే పోతాయా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా వాటి పక్కన చూడండి, ఇక్కడ కూడా కొన్ని మేకలు అయితే ఉన్నాయి. సో ఇవి పెంచుకోవడానికి రైతులకి చాలా బాగుంటుందండి. ఒక ఐదు నుంచి ఆరు నెలల లోపు అయితే ఉంటుంది వయసు. అడుగుదాం వీటి ధర ఎంత చెప్తారో, అలాగే ఏం ప్రాసెస్ అని చెప్పేసి. అన్న ఎంత చెప్తున్నారు అన్న జత మీద?
జత పన్నెండు.
పన్నెండా? జత వచ్చేసి పన్నెండు వేలు చెప్పున్నారండి ఇవి, ట్వెల్వ్ థౌజండ్. ಹದಿನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బారా హజార్ రూపాయ బోల్ రా జోడా. చాలా బాగుంది అన్ని మరకలు. ఎన్ని ఉన్నాయన్న మొత్తంనా? పన్నెండు ఉన్నాయా? సో మొత్తం పన్నెండు ఉన్నాయండి ఫ్రెండ్స్. చాలా బాగానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి పెంచుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు గ్రోతింగ్ పిల్లలు అనమాట ఇవి, చూడవచ్చు. సో ఇలాంటి పెద్ద పెద్ద కట్టలలో ఒక్కొక్కరు ఇట్లా పక్కన పక్కన రెండు రెండు మూడు మూడు అయితే కొనుక్కుంటూ ఉంటారు. పెద్దగా కట్టల కట్టలు అయితే తీసుకోరనమాట. సో ఒకసారి చూపిస్తాను చూడండి మీకు అది కూడా. సో కట్టల కట్టలు అయితే తీసుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ పక్క అందరూ కూడా చుట్టుకో ఉన్నారు, అక్కడికి వెళ్ళి అడుగుదాము.
తీసుకోపోయా
జత ఎంత చెప్తున్నారు?
ఊరికే అవన్నీ తలకాయ నొప్పి ఎంత చేసుకుంటావు? ఒకటి రెండు ఆ?
ఎంత చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారా?
పదహారు వేలు చెప్పినారు.
అవునా, అడుగుతున్నారా? ఎంత అడిగిరి?
వేరే వాళ్ళు ఇన్ని తక్కువ వేసుకో, పదహైదు గంటలు నేను తీసుకుంటావా?
లేదా మనం యూట్యూబ్ ఛానల్ అయినా ఉంది. సో పదహారు వేలు చెప్పున్నారంట ఫ్రెండ్స్, పదహైదు వేలకైతే అడిగారంట. సో బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా.
దా రాబాయ్ నువ్వా
ఒకసారి మాట్లాడుతున్నారు,
రా ఇక్కడ, నువ్వు రా- నువ్వు ఇక్కడ రా.
ఒక నిమిషం ఫ్రెండ్స్, వీళ్ళు అడుగుతున్నారు.
ఏందో తూకంగా మాట్లాడాలి ఎవరమా. రా ఇక్కడ రా.
ఒకసారి ఆయన వస్తున్నాడు, మాట్లాడుతా చూద్దాం ఫ్రెండ్స్.
ఏ అన్ని పిల్ల గోరని ఏరుకుంటావు, అన్ని సమానంగా ఉంటావు. ఊరికి ఇన్నూరు తక్కువ, ఇన్నూరు తక్కువ తోలు.
లేదప్ప ఈయన పదహారున్నర చెప్పిన, పదహారు వేలు ఇన్నూరుతో తొలగిపోతారన్నా.
నా మాట విను. ఇన్నూరు తక్కువ తోలు.
నువ్వు ఇయ్యదన్నా, ఎడున్నాడు అయినా ఇయ్యదన్నా ఇయ్యదన్నా, పదహారు వేలు ఇన్నూరుతో తొలగిపోతారా?
ఏ అబ్బాయి ఇక్కడ రాబా. దా దా వద్దు అవన్నీ వద్దు, నువ్వు తక్కువ చెప్తావు, నువ్వు తక్కువ చెప్తావు.
ఎందుకంటే ఈయన ఎందుకంటే కావు
పద పదహైదు నూరు తక్కువ.
పదహారు వేల రెండు వందలకైతే తొలకపోమంటున్నాడు ఆయన జత మీద.
ఉండు ఉండు బాబా బాబా.
ఇంచేపు నిలబడు, ఆ బేరానికి ఇంచేపు నిలబడు పెద్ద నా లేదు.
ఇన్నూరు కాదు, నూరు కూడా తక్కువ
యూట్యూబ్ ఛానల్ అన్నా, YouTube channel YouTube channel.
తోలు ఊరికే. ఎన్ని ఉన్నాయి బా?
సో పదహారు వేల ఐదు వందలకైతే, పదహారు వేల ఇన్నూరు అండి, సారీ ఇన్నూరుకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సీనా దో ఏ మురళి, ఎన్ని ఉన్నాయి అన్నీ?
వీళ్ళందరూ కూడా పదహారు వేలు అట్లయితే అడుగుతున్నారు.
నువ్వు తక్కువ తోలుతావా?
పదహారు వేల వందకైతే అడుగుతున్నారండి ఫైనల్గా. పదహారు వేల వందకు కూడా ఇవ్వట్లేదు. అంతేనా? పదహారు వందకు కూడా ఇవ్వలేదా?
ఇక సక్కు తోలుతావా?
పదహారు వేలతో పదహారు వేలతో తాలుకోమంటావా?
వద్దు, సక్కు తీసుకో. సక్కు తోలు, సక్కు తోలు ఊరికే మాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ బేరం అయితే అవ్వట్లేదు. పదహారు వేల వందకు అడిగారు, ఆయన పదహారు వేల రెండు వందలు అయితే ఇమ్మంటున్నారు జత మీద. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా అడిగి తెలుసుకుందాం.
లాట మీద ఏమి నీకేం చెప్పు.